సమూయేలు అన్నాడు, అయ్యా కొన్ని లోపాలు ఉన్నాయ్యా మీలో, ఆ లోపాలు సరి చేసుకొని ఉపవాసం ఉండండి, మీ మీద దేవుడు విజయం ఇస్తాడన్నప్పుడు అప్పుడు వాళ్ళందరూ ఉపవాసం ఉండి వారి పాపాలు ఒప్పుకొని బలులు అర్పించి గోనె పట్ట కట్టుకొని స్నానాలు చేసి ప్రార్థన చేసినప్పుడు దేవుడు వారికి విజయం ఇచ్చాడు. దేవునికి స్తోత్రం. అలా ఉపవాసం ఉన్నప్పుడు ఏంటో ఉపవాసం అంటే దేవునికి అంత ఇష్టం, మరి ఎందుకు అంత ఇష్టమో తెలియదు. తన బిడ్డలు ఉపవాసం ఉండి కన్నీరు కార్చి ప్రార్థన చేస్తే దేవుడు చూడలేడు, దేవుడు తట్టుకోలేడు. అంత ప్రేమ, అంత ప్రేమిస్తాడు ఉపవాసం ఉన్నటువంటి బిడ్డలని, ఉపవాసం ఉండి ప్రార్థన చేసిన బిడ్డలని. దేవునికి స్తోత్రం. చాలా సందర్భాలు ఉన్నాయి ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు దేవుడు చేసిన కార్యాలు. బైబిల్లో మొట్టమొదట ఉపవాసం అనే మాట ఎక్కడుందో చెప్పగలరా? న్యాయాధిపతుల గ్రంథంలో 20వ అధ్యాయంలో మనం చూస్తామండి.
వీరందరూ కత్తి దూయువారు. అప్పుడు ఇశ్రాయేలీయులందరూ జనులందరూ పోయి బేతేలును ప్రవేశించి ఏడ్చుచు సాయంకాలము వరకు అక్కడ యెహోవా సన్నిధిని కూర్చుండుచు ఉపవాసం ఉండి దహన బలులను.
ఉపవాసముండి. దీనికంటే ముందు భక్తులు బహుశా ఉపవాసం ఉండొచ్చు, కానీ మరి ఉపవాసం ఉన్నట్టు మనకి రాయబడలేదు, ఎక్కడ కనబడదు బైబిల్లో. ఇక్కడ ఈ న్యాయాధిపతుల గ్రంథంలో ఇశ్రాయేలీలు ఉన్నటువంటి ఉపవాసం మనకు మొట్టమొదటగా కనపడుద్ది. ఇక్కడ ఎందుకు ఉపవాసం ఉన్నారంటే బెన్యామీనీల మీదకి యుద్ధానికి బయలుదేరారు. బెన్యామీనీల మీదకి యుద్ధానికి వెళ్ళారు. ఎందుకు బెన్యామీనీల మీదకి వెళ్ళారంటే బెన్యామీనీల్లో ఉన్నటువంటి కొంతమంది యవ్వనస్తులు ఒక దుష్ట కార్యం చేశారు. అన్యం పుణ్యం ఎరిగినటువంటి ఒక ఆమెని చంపి ఆమె మీద అంటే అత్యాచారం చేసి ఆమెను చంపేశారు. పాపం ఆ భర్త చూసి ఆ భర్త తట్టుకోలేక ఈ పాడు పని చేశారని చెప్పి తట్టుకోలేక ఆమెను 12 ముక్కలుగా ఖండించి 12 గోత్రాలుగా పంపించేస్తాడు. 12 గోత్రాలకు ఆ ముక్కలు వెళ్ళిపోతాయి. ఏం జరిగిందంటే అప్పుడు విషయం అర్థమైద్ది, ఈ విధమైనటువంటి దుష్టకార్యం బెన్యామీనీలు చేశారని. ఇశ్రాయేలీలు మొత్తం ఇక 12 గోత్రాల్లో ఒక గోత్రం బెన్యామీను పోతే 11 గోత్రాల వాళ్ళు ఏకమైపోయారు. ఏక అభిప్రాయంతో మనందరం బెన్యామీనీల మీదకి వెళ్దాం అని గోత్రాలన్నీ ఏకమై బెన్యామీనీల మీదకి వెళ్తారు. అప్పుడు బెన్యామీనీల మీదకి వెళ్ళి, అయ్యా మీలో కొంతమంది యవ్వనస్తులు ఒక దుష్ట కార్యం చేశారు, ఒక చెడ్డ కార్యం చేశారు, పాపం అన్యం పుణ్యం తెలియనటువంటి లేవీయుడు ఒకడు వెళ్తూ ఉంటే వారి భార్యను తీసుకొని వారి భార్యను అత్యాచారం చేసి చంపేశారు, ఇది చాలా చెడ్డ కార్యం, కాబట్టి ఆ యవ్వనస్తులను మాకు అప్పచెప్పండి, ఇక మేము చూసుకుంటాం అని అన్నప్పుడు వాళ్ళు ఏమన్నారంటే, అసలుకి మా వాళ్ళు తప్పు చేయలేదు, మేము ఏమాత్రం కూడా పంపము అని చెప్పి అడ్డం తిరుగుతారండి ఇశ్రాయేలీలకి. ఇశ్రాయేలీలకి చాలా కోపం వస్తుంది. అప్పుడు వీళ్ళందరూ కలిసి దేవునికి ప్రార్థన చేస్తారు, అయ్యా మేము వెళ్ళాలని. వెళ్ళండి అంటారు. మొదటిసారి వెళ్తారు, అపజయం వస్తుందండి, వాళ్ళే గెలుస్తారు. రెండోసారి వెళ్తారు, మరలా అపజయమే వస్తుంది. రెండోసారి కూడా దేవుణ్ణి అడిగి వెళ్తారు, రెండోసారి అపజయం వస్తుంది. జాగ్రత్తగా వినండి, దేవుణ్ణి అడిగినా కూడా కొన్ని మార్లు కొన్ని సమయాల్లో మనకి ఎదురు దెబ్బలు తగులుతుంటాయి, ఎదురు దెబ్బలు వస్తూ ఉంటాయి. ఎందుకంటే ఇంకా ఆత్మీయులు మనం ఎదగాలనేది దేవుని ఒక్క ఉద్దేశం. ఇంకా ఎదగాలి, ఇంకా ఎదగాలి. దేవుడు ఓకే అంటాడు, ఎళ్ళగానే ఎదురు దెబ్బ వస్తుంది. ఎదురు దెబ్బ రాగానే మనం వెనకడుగేయకూడదు, కృంగిపోకూడదు. విశ్వాసంలో ఇంకా ఎదగాలి తప్పితే దిగజారిపోకూడదు. చాలామంది విశ్వాసులు చేసే పని ఏంటంటే ఒక్క కార్యానికే రెండు కార్యాలకే దేవునికి దూరం అయిపోతారు, మందిరానికి దూరం అయిపోతారు, సంఘానికి దూరం అవుతారు, దేవునికి దూరం అవుతారు. నమ్మి బాప్తిజం తీసుకున్న బిడ్డలు కూడా ఎంతమంది లేరు. ప్రభునందు పిల్లలు దేవునికి దూరం అయిపోతారు. ఏదో ఒక కార్యం రెండు కార్యాలు ఏదన్నా అపజయం వచ్చిందనుకో, ఏదన్నా వాళ్ళు అనుకున్నది జరగలేదనుకో, వాళ్ళు అనుకున్న దానికి రివర్స్ అయిందనుకో, ఇక చూడు దేవుడు లేడు ఏం లేడు, అనవసరంగా వెళ్ళాం చర్చికి అని చెప్పేసి దేవుణ్ణి తోలనాడేవాళ్ళు, దేవుణ్ణి తక్కువ చేసేవాళ్ళు, దేవునికి దూరం అయిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. దేవుడు మన విశ్వాసానికి కొన్నిసార్లు పరీక్ష పెడతారు, నాకు దూరం అవుతారా ఇంకా విశ్వాసంలో ఎదుగుతారని. ఈ ఇశ్రాయేలీలు చేసిన గొప్ప పని ఏంటంటే, మొదటిసారి వెళ్ళారు, అపజయం వచ్చింది. రెండోసారి వెళ్ళారు, అపజయం వచ్చింది. మూడోసారి ఏం చేశారు తెలుసా? ఆహా, ఇట్ట కాదు, మేము దేవుని కార్యం చూడాలి అంటే ఉపవాసం ఉండాలి, ఉపవాసం ఉంటేనే మాకు విజయం వస్తుంది. అంటే వీళ్ళు విశ్వాసంలో ఎదుగుతున్నారా దిగజారుతున్నారా? ఏమంటే చెప్పండి. రైట్, అది మనం విశ్వాసంలో ఎదుగుతూ ఉండాలి. అపజయాలు వస్తుంటాయి, కొన్ని మార్లు ఇబ్బందులు వస్తుంటాయి, కష్టాలు వస్తుంటాయి. వచ్చినంత మాత్రాన వెనకడుగు వేయకూడదు. మన దేవుడు చూస్తున్న దేవుడు, మనకు విజయం ఇచ్చే దేవుడు ఒకానొక సమయానికి. దేవునికి స్తోత్రం. మూడోసారి దిగజారిపోలా, ఇంకా విశ్వాసములో ఎదిగి అప్పుడు ఉపవాసం ఉంటున్నారు. మొదటిసారి ఉపవాసం లేరు, రెండోసారి ఉపవాసం లేరు, మూడోసారి అప్పుడు ఉపవాసం ఉండి ఇప్పుడు వెళ్తాం మేము. అప్పుడు వెళ్ళగానే ఏం జరిగింది చూడండి, 20వ అధ్యాయం ఒకసారి 35వ వచనం చదవండి ఒకసారి.
అప్పుడు యెహోవా ఇశ్రాయేలీయుల చేత
అప్పుడు ఎప్పుడు ఉపవాసం ఉండి వాళ్ళ మీదకి వెళ్ళినప్పుడు
బెన్యామీనీయులను హతము చేయించెను.
బెన్యామీనీయులను హతము చేయించెను. ఆ దినమున ఇశ్రాయేలీయులు బెన్యామీనీయులలో 25,100 మంది మనుషులను చంపిరి.
ఆ దినమున ఇశ్రాయేలీయులు బెన్యామీనులలో చంపిరి.
వీరందరూ కత్తి దూయువారు. దేవునికి స్తోత్రం.
ఎవరినో తెలుసా చంపింది? కత్తి దూయువారు అంటే కత్తి బాగా తిప్పేవారు, శత్రువులని బాగా జయించేవారు, ఫైటింగ్ బాగా చేసేవాళ్ళు, కత్తి ఫైటింగ్ బాగా తెలుసు వీళ్ళకి. కత్తి ఫైటింగ్ చేసే వాళ్ళనే కొన్ని వేల మందిని చంపేటట్టుగా దేవుడు శక్తినిచ్చాడు. ఎప్పుడంటే మనం విశ్వాసంలో ఎదుగుతూ ఉన్నప్పుడు, విశ్వాసములో ఎదుగుతూ మనం ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు తప్పకుండా కార్యాలు జరిగిస్తాడండి. ఏదో ఒకటి అరా ఎదురయ్యిందే, ఇబ్బంది ఎదురైందని దిగాలు పడబాకండి, వ్యతిరేకంగా దేవునికి మాట్లాడబాకండి, వెనకడుగు వేయబాకండి, అల్ప విశ్వాసం అస్సలు తెచ్చుకోబాకండి. అర్థమవుతుందా? జ్వరం వచ్చింది, తగ్గలేదు, ఇంకొంచెం ఎక్కువైంది, అంత మాత్రాన దేవునికి వ్యతిరేకంగా మాట్లాడబాకండి. ఇది కూడా నా మంచికే, దేవుడు ఇందులో నుంచే నాకు ఏదో విజయం ఇవ్వబోతున్నాడని ఆలోచన చేయండి. అంటే నేను చిన్న ఉదాహరణతో చెప్తున్నా, మీకు కొంతమందికి కొన్ని పెద్ద పెద్ద కష్టాలు ఉన్నాయి, పెద్ద పెద్ద ఇబ్బందులు ఉన్నాయి. ఒకటి అనుకుంటే అది జరగట్లా, ఒకటి పోతే ఇంకొకటి వస్తుంది, ఒకటికి 4 ఎదురవుతున్నాయి, ఒకటికి 5 ఎదురవుతున్నాయి. అదేంటి, మేము మందిరానికి వెళ్తున్నాం, ప్రార్థన చేసుకుంటున్నాం, సేవకుడు చెప్పినట్లుగా వినకూడనిది వినటం లేదు, మాట్లాడకూడనిది మాట్లాడటం లేదు, చూడకూడనిది చూడటం లేదు, పరిశుద్ధంగా ఉంటున్నాం. కానీ ఏంటి ఎదురవుతున్నాయి? ఒకటి పోతే ఒకటి. లేదు, దేవుడు లేడేమో, దేవుడు చూస్తలేదేమో, అసలు దేవుడు ఈ దేవుడు కాదేమో. ఈ ఆలోచనలు మాత్రం మీ బుర్రకు తీసుకురాబాకండి. అసలు ఈ వచ్చిన అంటే మన పతనం మనం కొని తెచ్చుకున్నట్లే, మన ఒళ్ళో మనం నిప్పులు పోసుకున్నట్టే. దేవుడు నమ్మదగిన దేవుడు, దేవుడు చూస్తున్నాడు, ఆయన సర్వ సృష్టికర్త, ఆయన సర్వాధిపతి. నువ్వు విశ్వాసంలో ఎదుగుతూ ఉంటే తప్పకుండా ఒకానొక సమయంలో నీ జీవితంలో అద్భుతమైనటువంటి విజయాన్ని ఇస్తాడు ఆయన. దేవునికి స్తోత్రం. ఎడ చెప్పండి హల్లెలూయా.